థర్మల్ పవర్ ఉద్యమకారులపై రాష్ట్ర ప్రభుత్వ దమనకాండను సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కోనారి మోహన్ రావు తీవ్రంగా ఖండించారు. అక్టోబర్ 27వ తేదీన శాంతియుతంగా బలవంతపు భూసేకరణకు వ్యతిరేకంగా థర్మల్ పవర్ ప్లాంట్ ప్రతిపాదన రద్దు చేయాలని కోరుతూ సరుబుజ్జిలి ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ధర్నాను రాష్ట్ర ప్రభుత్వం నిర్బంధం ప్రయోగించి ఉద్యమకారులను పలు ప్రాంతాల్లో అక్రమంగా అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లకు తరలించారని శ్రీకాకుళం అంబేద్కర్ జంక్షన్ వద్ద సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, చాపర వద్ద సిపిఐ జిల్లా కార్యదర్శి వెంకటరమణ, అడ్డూరుపేట వద్ద ఆదివాసీ గిరిజన పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షులు వాబయోగి, సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా ఉపాధ్యక్షులు వంకల మాధవరావు, గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి నిమ్మక అప్పన్న, పోరాట కమిటీ అధ్యక్షులు సమర సింహాచలం, కొన్న శ్రీనివాస్, బి సంతోష్లతో పాటు పలువురిని ఎక్కడికక్కడ పోలీసులు అక్రమంగా అరెస్టు చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించడాన్ని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు తీవ్రంగా ఖండించారు. అక్రమ అరెస్టులతో ఉద్యమాలు ఆపలేరని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కేంద్ర రాష్ట్ర మంత్రులకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాజ్యాంగం గుర్తొస్తుందా, అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు నిర్బంధం ప్రయోగిస్తారని ప్రశ్నించారు. అక్రమ అరెస్టులతో ఉద్యమాలు ఆపలేరని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కేంద్ర రాష్ట్ర మంత్రులకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాజ్యాంగం గుర్తొస్తుందని, అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు నిర్బంధం ప్రయోగిస్తారని ప్రశ్నించారు. థర్మల్ పవర్ ప్లాంట్ పేరుతో ప్రజల భూములను కార్పొరేట్ భూములుగా మార్చడమే అభివృద్ధి అని ప్రశ్నించారు. 2018 నుంచి జిల్లా కేంద్రంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన క్రీడాకారులను అందించిన స్టేడియంకి నిధులు కేటాయించిన వాళ్ళు అభివృద్ధి కోసం మాట్లాడతారా అని ఎద్దేవా చేశారు. నిర్బంధాలతో ఉద్యమాలు ఆపలేరని, ప్రభుత్వ భూదోపిడిని ప్రజలు ప్రతిఘటిస్తారని హెచ్చరించారు.